ఇదంతా అవినాష్ వల్లే.
ఓ, మొత్తానికి బాధ్యత తీసుకున్నావన్నమాట.
నువ్వు అన్నిట్లో దూరుతావన్నమాట.
హే సర్ప్రైజ్, నీకు ఒక స్మార్ట్ ఫోన్ విత్ సిమ్.
నాకెందుకు ఇవన్నీ?
చాలా మంచి పని చేస్తున్నావు. నీకు కూడా నీ తాత బుద్ధులే వచ్చాయి.
Congrats, your idea is super.
Ragini మనది మనం తీసుకుంటే తప్పు లేదమ్మా, పక్కోళ్ళది తీసుకుందామంటేనే బాగోదు.
Madam,
దీనికి మళ్ళీ దొరికేశాను.
కొత్త ఫోన్ కదా, ఎలా ఆపరేట్ చేయాలో చూపిద్దామని.
అవును, అంతే అంతే.
అది పాత ఫోనే, నీకు కొత్తగా కనిపిస్తుందా అంతే.
వాట్?
నీకిప్పుడు అర్థం కాదులే. ఇంతకీ ఎంతవరకు వచ్చింది చూపించడం?
ఏంటి ముసల్దాని కౌంటర్సు? ఇప్పుడు నేనిస్తా. ఇప్పుడే మొదలైంది.
ఎక్కువ చూపించకమ్మా, పాడైపోతాయి. సర్లే, వెళ్ళి పని చూసుకో.
Okay madam.
మీరు ఒకసారి పైకి రండి.
ఈవిడికేంటి ఇంత పొసెసివ్నెస్? నేనేదో దీని బాయ్ ఫ్రెండ్కి లైన్ వేస్తున్నట్టు. మేడం ఏంటి అవినాష్ని మీరు అని పిలుస్తుంది? ఫోన్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్పినా తప్పేనా? మోం పగిలిపోద్ది. ఆ ఎదవన వాపి అసలేం జరుగుతుందో చెప్పు.
నీకు ఇంకా క్లారిటీ రాలేదా?
ఏం క్లారిటీ?
మనోడు ఇప్పుడు పైకి వెళ్ళాడా?
ఆ వెళ్ళాడు. అయితే
మనోడికి మామూలుగా ఉండదు.
అర్థమయ్యేలా చెప్పి చావు.
చెప్పరా చూపించరా?
ఏం చూపిస్తావు?
నీకు బీపీ షుగర్ ప్రెగ్నెన్సీ అలాంటివి లేవు కదా? అయితే రా. రండి, షో స్టార్ట్ అయింది.
ఒసేయ్, నీ మీద ఒట్టే, నా మనసులో నువ్వు తప్ప ఇంకెవరు లేరే. నా మాట నమ్మమ్ము,
నమ్మొచ్చా?
తప్పకుండా నమ్మచ్చు. ఈ జన్మకి నువ్వే నా భార్యవి, సరేనా?
అంటే ఇంకో జన్మలో వేరే అమ్మాయి కావాలా?
నీకు అనుమానం పిచ్చి బాగా ముదిరిపోయింది. దీనికి నా దగ్గర మంచి మందు ఉంది తెలుసా? ఇట్రా చెప్తా. ఏయ్ రా.
చాలండి, ప్రతిసారి ఏదో ఒకటి చెప్తారు. వదలండి.
క్లారిటీ వచ్చిందా?
బాగా.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది.
ఏంటి దర్శనాలు అయ్యాయా?
ఇప్పుడే అలా ఇలా వస్తున్నాం.
ఏంటి ఇదంతా మీకు ముందే తెలుసా?
ఫస్ట్ దర్శనాలు మాకే. ఇన్ని రోజులు చెప్పుకోలేక చచ్చామనుకోండి.
కత్తి లాంటి ఫిగర్ని నేను ట్రై చేస్తుంటే పడకుండా ఆ ముసల్దానికి ఎలా కనెక్ట్ అయ్యాడు?
హలో, కత్తి లేదు సుత్తి లేదు, ఇప్పుడే కదా చూసావు. ముందు ముందు ఇంకైనా దర్శనాలు ఉన్నాయో ఎవరెవరికి ఉన్నాయా?
ఇది మీకు కాకుండా ఇంకెవరికైనా తెలుసా?
ముచ్చటగా మూడో మనిషి మీరే.
ఇదిగో మీకు విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఏంటి?
మర్చిపోండి, మీరు అసలు మర్చిపోండి.
ఎలాగే మర్చిపోయేది? మీరిద్దరూ వాడికన్నా తేడాగా ఉన్నారు.
మీరు చూసే వరకు మాకు అలాగ అనిపించింది. ఇప్పుడు మీరు చూసారు కదా, మాకు కూడా రిలాక్స్ రిలాక్స్. అట్టుపండు.